అది కట్టాలంటే గతంలో ముందే కట్టొచ్చు కదా, ఎలక్షన్ల ముంగటనే ఎందుకు చేస్తున్నారు అంటే టీఆర్ఎస్ చేసినట్టుగానే టీఆర్ఎస్ జెండా పట్టుకునే తిరిగిన డబల్ బెడ్రూమ్లో అట్లా ఇచ్చిండ్రు. ఈయన కూడా ఏదో ఒక సాకు పెట్టి అక్షింతల ఇంటింటికి అక్షింతలు పంపించి రామందిర్ని ఏర్పాటు చేసి ఇప్పుడు మళ్ళీ కొత్త పథకాలు పొందుతున్నారు కాబట్టి అవేవి కూడా మీ సాగవు అని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. 24 పార్లమెంట్ ఎన్నికలలో EVM
బ్యాలెట్ ముద్దు, బ్యాలెట్ ముద్దు, బ్యాలెట్ ముద్దు.
EVM వద్దు, బ్యాలెట్ ముద్దు, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్ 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 జిందాబాద్.
2024 పార్లమెంట్ ఎన్నికల్లో EVM వద్దు, బ్యాలెట్ ముద్దు,
బ్యాలెట్ ముద్దు, బ్యాలెట్ ముద్దు, బ్యాలెట్ ముద్దు, బ్యాలెట్ ముద్దు.
EVM వద్దు, బ్యాలెట్ ముద్దు, జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్ జిందాబాద్.
కాపాడండి లౌకిక ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి భారత ప్రజాస్వామ్యాన్ని.
కాపాడండి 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 కాపాడండి.
ఆవాజ్
అంబేద్కర్ అంబేద్కర్.
ఆవాజ్ జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు సిపిఐ పట్టణ శాఖ ఆధ్వర్యంలో 2024 మే 13 జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో EVM నిషేధించాలి, అలాగే బ్యాలెట్ను ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ప్లాకార్డు పట్టుకొని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే మోదీ గారి పదే పదే చెప్తుంది, ఆ దేశంలో మేము 400కి ఎక్కువ పైన సీట్లు గెలుస్తాం అని డంకా పదని చెప్తుండ్రు. ఏ విధంగా చెప్తుండ్రు? ఎక్కడ కూడా దేశంలో ఈ 10 ఏళ్ల పాలన మోదీ ఎక్కడ కూడా ఈ దేశానికి ఒరగొట్టింది ఏం లేదు. అంత చేసినప్పటికీ కూడా 400 సీట్లు వస్తాయి, 400 సీట్లు వస్తాయని చెప్పేసి ప్రతిపక్షాల మీద ఎదురుదాడి చేస్తున్నారంటే సిపిఐకి ఏదో అనుమానం వస్తుంది. అంటే మోదీకి 400 సీట్లు వస్తాయంటే ఏదో EVMలో ఏదో ట్యాంపరింగ్ చేసి ఉండాలి, EVM set చేసి ఉండాలి. అందుకోసమే మోదీ గారు మీరు నిజంగా ఈ దేశం మీద, ఈ దేశ ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, మీ మీద మీకు నమ్మకం ఉంటే మరి రాబోయే పార్లమెంట్ జరిగే ఎన్నికల్లో నిజంగా బ్యాలెట్ ప్రవేశపెడితే అప్పుడు మీకు 400 సీట్లు వస్తే అప్పుడు మేము కూడా మీ విజయాన్ని స్వాగతిస్తాం. కాకుంటే ఎక్కడ జరిగితే అక్కడ EVM మిషన్ ట్యాంపరింగ్ చేసేసుకుంటూ ప్రతిపక్షాలకు ఓటు పడకుండా ఏ పట్టం దక్కినా ఆ బీజేపీకే పడ్డట్టు విధంగా మీరు ఏదో ట్యాంపరింగ్ చేశారు కదా, నిజంగా ఆ ట్యాంపరింగ్ని మీరు ముందు దాన్ని నిషేధించాలి, బ్యాలెట్ను ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐ డిమాండ్ చేస్తుంది.